అమ్మ నాకు ఫుల్ డబ్బులు కావాలి, నేను ఫుల్ సంపాదిస్తా.
ఉమ్. ఎందుకురా డబ్బులు ఎందుకు? ఫుల్ డబ్బులు సంపాదిస్తావా? ఎట్లా?
సైకిల్ తోటి
సైకిల్
ఆ సైకిల్ అమ్మి
సైకిల్ అమ్ముతావా? మళ్ళీ నీకెట్లా?
నేను నాకు అద్దమ్మా బో కొట్టిందమ్మా.
మళ్ళీ సైకిల్ కావాలని ఏడుస్తావు కదరా.
అమ్మ ఏడవనమ్మా, అస్సలు ఏడవను.
సరే అమ్ముకోపో మరి. ఖుషి, ఇగరా ఇగరా.
ఏంటిదమ్మా?
నీకు డబ్బులు తెలివై కదరా, ఏం డబ్బులు అని ఎట్లా గుర్తుపడతావురా అవి రియలో కావో అని? ఈ ట్యాక్స్ తీసుకెళ్ళి సైకిళ్ళ మీద అంటేసుకో. వీటి మీద ఏ నంబర్ అయితే ఉందో వాళ్ళు డబ్బులు ఇస్తారు కదా, ఆ డబ్బులు ఇచ్చిన దాంట్లో ఈ నంబర్ ఉండేలా చూసుకో, సరేనా?
అయ్యో నేను సైకిల్ అమ్ముతున్నా, ఎవరన్నా అత్త బాగుంటు. రాలేమా రాలే, Second hand బొమ్మలు. ఏ బాబు ఏ రాలే, డబ్బులు తెపో. ఏ సైకిల్ రాలే? అదమ్ము అది. అబ్బా అమ్మయ్యా, బోన్ అయితే అయిపోయింది. రాలమ్మా రావాలే, రాలమ్మా రాలే. అగ్గో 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 అగ్గో. రండి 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 రండి. Second hand బొమ్మలు, Second hand బొమ్మలు రావాలే రావాలే రావాలే. అబ్బా అన్న, మా మా మమ్మీ సైకిల్ కొనిమంటే కొంతలేదు.
మా అమ్మ అయితే నాది సై- నా సైకిల్ మొత్తం ఖరాబ్ అయింది. మా అమ్మ ఒక్కొక్క ఒక్క సైకిల్ కొనిమని ఒక్కొక్క సైకిల్ కొనిస్తలేదు.
అబ్బా
పాత పాత సైకిల్ అమ్మితే మంచిగా ఉండేవి కదా.
అవును,
ఎవ్వరు అమ్ముతారు ఇప్పుడు? అప్పుడైతే ఫుల్ అమ్మేటోళ్ళు.
తక్కువ రేటు కూడా ఎవరు అమ్ముతలేరు, ఓన్లీ బాగా రేటురే అమ్ముతున్నారు. రాలే రాలే.
ఏం చెప్తున్నావు నువ్వు ఇక్కడ?
ఎత్తున్నావు ఇక్కడ బొమ్మ సైకిల్ అమ్ముతున్నా, కనిపిస్తలేదా? నా బోర్డు ఉంది చూసుకో.
బొమ్మలు అమ్మబడును, Second hand బొమ్మలు అమ్మబడును.
బొమ్మలు అమ్మబడును.
సెకండ్ హ్యాండ్ ఏంటి? రెండో చేయి అమ్ముతారా?
ఎక్కడ దొరికావురా స్వామి నువ్వు నాకు?
సెకండ్ అంటే ఏంటిది? రెండు కదా. హ్యాండ్ అంటే ఏంటిది? హ్యాండ్ అంటే చెయ్యి కదా. సెకండ్ హ్యాండ్ చెయ్యి కదా, అంతే. ఎందుకు దండాలు పెడుతున్నావు?
నీతో మాట్లాడలేను.
కొనుక్కుందాం పా.
ఎంత ఫస్ట్ తీసుకోర్రే.
ఎంత? Five hundred.
అబ్బా తక్కువ రేట్లు ఉన్నాయి కదా, అబ్బా కొనుక్కుందాం, తక్కువ రేట్లు ఉన్నాయి. మా అమ్మకి చెప్పక సరేనా?
నేను కూడా కొనుక్కుంటాను తక్కువ రేట్లోనే. మా అమ్మని కూడా అడుగుతా నేను.
నాకు మా పైసలు ఇచ్చింది, నేను ఫుల్ ఎత్తే నాకు పైసలు ఇచ్చింది తెలుసా? మీ అమ్మ ఎట్లా ఇచ్చింది?
మొత్తుకున్నా, అన్నం తినకపోతే ఏడితిచ్చింది.
పాయ కొనుక్కుందాం, ఏం చేస్తాం, ముందుకే కొనుక్కున్నాం. మళ్ళీ అందరూ వస్తే ఏముండే అక్కడ మళ్ళా.
పాన్న తొందర ముచ్చట పెట్టకు, తొందర పోతాం, లేకపోతే సైకిల్ అయిపోతే అమ్మ అందరు అమ్మేసుకుంటారు, అందరు కొనుక్కుంటారు. అన్నా, ఏం కావాలి దీనికి?
నాకు
ఈ థౌజండ్
ఇక మంచిగా నడుతాయి మరి, నడవపోతే మళ్ళీ నీకైతే నా పైసలు నాకు ఇస్తావు కదా మళ్ళా,
ఎమ్మెల్యే second hand return తనా.
అంతేనా?
నీకేం కావాలి అక్క? నేను చెప్పు. నాకు ఈ సైకిల్ కావాలి. Fifteen hundred. తక్కువ లేదా అన్న? ఉంది, తక్కువ ఉంది. ఇదైతే ఇస్తా. సరే, ఏమద్దు, ఇదే కావాలి. తక్కువ లేదు, తీసుకో. ఇగో ఇది తీసుకో. నాకు కొత్త సైకిల్ వచ్చింది. నేను ఎవ్వరికి నేనే మంచిగా ఈ రెండు కొనుక్కుంటా, మంచిగా ఉండవు. ఫుల్ డబ్బులు వచ్చి మామ
ఓ అన్న, మా చెల్లె బాగా ఎడుతుంది. ఇంకొక అడుగుతా మా అమ్మ ఏమన్నా ఒకటి తీసుకుని ఇస్తావా? తీసుకో.
అమ్మ ఇంకొకటి ఇమ్మన్నది మా తమ్మునికి, తక్కువ డబ్బులు అని ఇంకొకటి కూడా తెమ్మన్నది. అక్క ఏ మా తమ్ముని కూడా ఇంకొకటి కూడా వచ్చింది. ఇక మీ వండి డబ్బులు వచ్చి అమ్మకి ఇస్తే ఫుల్ సంపాదన, ఫుల్ మెచ్చుకుంటాను నన్ను. అమ్మా అమ్మా, నాకు ఫుల్ డబ్బులు వచ్చినాయి.
ఏంటిదిరా?
నేను ఫుల్ డబ్బులు సంపాదించినాయి.
అవునారా? ఎన్ని సంపాదించినావురా?
సైకిల్ అమ్మేసిన.
అవునా? ఆ, డబ్బులు నేను చెప్పినట్టే తీసుకున్నావా? ఏది డబ్బులు ఇవ్వు నాకు. ఆ, అవేంట్రా
డబ్బులు
ఇట్లా తీసుకున్నావేంద్రా? ఇవి డబ్బులు కావు.
నువ్వు ఎప్పుడైతే చేసినా అమ్మా,
నేను చెప్పినట్టే చేసినావురా. నువ్వు పేపర్ మీద రాసినవి తీసుకున్నావు. నేను సేమ్ నంబర్ ఉంటేనే తీసుకోమన్నా కదా.
నువ్వు ఎప్పుడైతే నా అమ్మ నువ్వు ఎప్పుడైతే చేసినా అమ్మా, అలా నువ్వు నట్టే తీసుకోమన్నావు కదానే, నేనే తీసుకున్నా అవే డబ్బులు.
దేవుడా, అన్ని అమ్మేసినవారా? పేపర్ తీసుకొని మంచి అన్ని అమ్మేసినవారా? నిన్ను కట్టేది కొడితే ఇక ఏడున్నావురా? రా, ఇటు ఇటు.